ఈ రేపు మార్నింగ్ కి ఆ గేట్స్ వస్తాయనేటువంటి హోప్ ఉంది. ఆ రకంగా రేపు మార్నింగ్ నుంచి స్టార్ట్ చేసుకుంటే ఇక్కడ కూడా ఛాలెంజింగ్, ఎందుకంటే జనరల్ గా ఆ యొక్క ఫ్లో ఉన్నప్పుడు, ఆ ఫ్లడ్ వాటర్ ఉన్నప్పుడు ఆ గేట్స్ ని మనం స్టాప్ లాక్ గేట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఏర్పాటు చేయడం కొంచెం క్లిష్టతరమైనటువంటి పని. అందుకనే జనరల్ గా ఇప్పుడు ఏదైతే ఇది దగ్గర దగ్గర పదహారు వందల ముప్పై మూడు ఏదైతే స్క్వేర్ ఫీట్ కి ఫుల్ రిజర్వాయర్ కెపాసిటీ ఏదైతే ఉందో దాన్ని పదహారు వందల పదమూడుకి అంటే టోటల్ గా తగ్గిపోయిన తర్వాత ఈ గేట్స్ అమర్చాలంటే ఈజీగా వర్క్ కొంత ముందుకెళ్తుంది. కానీ దానివల్ల నూట ఐదు టీఎంసీ నుంచి నలభై టీఎంసీలకి రిజర్వాయర్ కెపాసిటీ పడిపోతుంది. ఫ్యూచర్ లో ఫోర్కాస్ట్ లో మనకి ఫ్లడ్ వాటర్ రాకపోతే కింద రబీ మాట దేవుడు ఎరుగు, ఖరీఫ్ కూడా నీరు ఉందనేటువంటి పరిస్థితి, త్రాగునీరు కూడా ఇబ్బంది అవుతుంది. ఆ ఉద్దేశంతో కరుణ్ నాయుడు గారు ఇంజనీరింగ్ వీళ్ళందరూ కూడా మళ్ళీ సిడబ్ల్యూసీ ని ఒప్పించి వాళ్ళు కూడా డైరెక్షన్ పంపించి ఏదైతే పదహారు వందల పదమూడు అడుగుల వరకు నీటిని వృధాగా పోనివ్వకుండా అట్లీస్ట్ రేపు మార్నింగ్ అంటే పదహారు వందల ఇరవై ఐదు అడుగుల నీరు ఉండగా ఈ యొక్క గేట్స్ ని ఆపరేట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది ఫలించాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటూ ఉన్నాం. ఎందుకంటే అట్లా పదహారు వందల ఇరవై ఐదులో అట్లీస్ట్ ఆ వర్క్ ని మనం కనుక ఏదైనా కంప్లీట్ చేయగలిగితే దగ్గర దగ్గర ఒక ముప్పై నలభై టీఎంసీ ఎక్సెస్ ని మనం రిజర్వ్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అందుచేత ఆ రకంగా యుద్ధ ప్రాతిపదికన అంటే ఏదైతే అటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు కానీ ఏదైనా ఇద్దరు ఆలోచన ఒక్క చొక్క నీటి బొట్టు కూడా వృధాగా పోకూడదనే ఆలోచన ఏదైతే ఉందో దానికి అనుగుణంగా డైరెక్షన్స్ మనం చేస్తూ ఉన్నారు.